నమస్కారం అండి. ఈరోజు ఉపాస్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ వైద్య సేవలు అందించడంలో ఇంకొక మైలురాయి దాటింది. ఉపాస్ హార్ట్ కేర్కి మనం ఎన్టీఆర్ వైద్య సేవ సేవలు మన మినిస్టర్ గారు ద్వారా మనం అందుబాటులోకి తీసుకొస్తున్నామండి. సో మాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన మినిస్టర్ గారికి ప్రత్యేక అభినందనలు. అండ్ ఈ సందర్భంగా ఉపాస్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ మొత్తం హండ్రెడ్ బెడ్స్ అందుబాటులోకి తీసుకురానుంది. దీనిలో ఎన్టీఆర్ వైద్య సేవలో మొత్తం పదమూడు విభాగాల్లో ముఖ్యంగా కార్డియాలజీ విభాగంలో అన్ని వైద్య సేవలు అందుబాటులోకి తీసుకొస్తుంది. ఎంతోమంది కార్డియాక్ ఎమర్జెన్సీస్ వచ్చిన పేషెంట్స్కి మేము స్టెబిలైజ్ చేసి, థ్రాంబలైజ్ చేసి స్టంట్ వేసే ప్రొసీజర్స్ గత మూడేళ్ళ నుంచి చేస్తున్నాము. ఈ రోజు నుంచి ఎన్టీఆర్ వైద్య సేవలో వీటిని మనం ఆ, చేర్చడం ద్వారా మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి వాళ్ళకి ఇంకా అందుబాటులోకి వైద్య సేవలు ఎక్కువగా తీసుకువచ్చే అవకాశం ఉంది. సో ఈ అవకాశాన్ని ఇచ్చిన మన రాష్ట్ర ప్రభుత్వానికి, అలాగే మన మినిస్టర్ గారికి, మన ఎమ్మెల్యే గారికి, అలాగే ఇంకా సత్య గారికి, వీళ్ళందరికీ మా హృదయపూర్వక ధన్యవాదాలు. మొత్తం కార్డియోథొరాసిక్ సర్జరీ కూడా ఫ్యూచర్లో స్టార్ట్ చేయాలని మాకు ఆలోచన. దీనికి సంబంధించిన ఆ, తొలి అడుగుగా దీన్ని భావిస్తున్నాము. సో అందరికీ, మా ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన మీడియా ప్రతినిధులకి మరియు స్నేహితులకి, బంధుమిత్రులందరికీ, మాకు ఆ, మాకు తోడ్పడిన, మమ్మల్ని ఎంకరేజ్ చేస్తున్న ఫ్రెండ్స్ అందరికీ మాకు ధన్యవాదాలు చెప్పుకుంటూ thank you.